హలో అండి, welcome to Maanvitha vlogs. మా పాప annaprashana వేడుకలో మేము చేసిన మిస్టేక్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అమ్మవారి విగ్రహాన్ని అలాగే పక్కనున్న ఏనుగు బొమ్మలను ఇలా బంతిపూలతో అయితే డెకరేట్ చేసుకున్నాము. ఓకే, మార్నింగ్ 7:30 లోపు అయితే అన్నం ముట్టించమని చెప్పారు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే టైం సరిపోదేమోనని ఒక చిట్టి వినాయకుడిని, ఒక చిన్న ట్రైన్ని, చిన్న డైనింగ్ టేబుల్ కూడా బిస్కెట్లతో ముందు రోజే నైట్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్కి వినాయకుడు, ట్రైను బాగానే ఉన్నాయి. చైర్స్ మాత్రం మెత్తగలిగి కింద పడిపోయాయి. ఆ చైర్స్ని అయితే ఇంకా టైం సరిపోక మా వారు చిన్న చిన్న గుండు సూదులను గుచ్చి ఇలా సెట్ చేశారు. స్వీట్స్, హాట్స్, పప్పు, చాక్లెట్లు, బిస్కెట్స్ ఇలా వీటన్నిటిని బౌల్స్లో వేసుకొని స్వస్తిక్ లాగా అయితే మేము క్రియేట్ చేసాము. స్వస్తిక్ మధ్యలో వచ్చేసి బంతి పువ్వులతో అయితే ఇలా డెకరేట్ చేసాము. డెకరేషన్లో స్వస్తిక్ను క్రియేట్ చేశాక చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది. నెక్స్ట్ బనానా లీవ్స్ బ్యాక్ డ్రాప్స్కి బంతిపూలతో ఇలా సింపుల్గా డెకరేట్ చేసాము. మా డెకరేషన్ మీకు ఎలా అనిపించింది? ఫ్రూట్స్, స్టెథోస్కోపు, ఇంకా తొలి పూజలు అందుకునే వినాయకుడిని, భగవద్గీతను, ఒక పెన్నుని, పరవన్నం మరియు గోల్డ్, ఇంకా మనీ ఇవన్నీ పెట్టేశాము. మా పాపను మొదటిసారి వదిలినప్పుడు అయితే గోల్డ్ పట్టుకుంది. ఎంతైనా ఆడపిల్ల కదండి. మా మావయ్య గారు మొదటి నుండి కూడా మీ అమ్మాయి తిండే పట్టుకుంటుంది చూడు, తిండే పట్టుకుంటుంది చూడు అని చెప్పి నన్ను ఎకార్పిస్తున్నారు. మా పాప రెండోసారి మాత్రం పరవన్నమే పట్టుకునేలా ఉంది అనుకున్నాను, కానీ వెళ్ళి స్టెథోస్కోప్ని పట్టుకుంది. అయినా మన పిచ్చి మనకు ఆనందం, కానీ స్టెథోస్కోప్ పట్టుకున్నంత మాత్రాన డాక్టర్ అయిపోతారా? కత్తి పట్టుకున్నంత మాత్రాన హంతకుడు అయిపోతాడా?
అయితే ముందు చదవకుండా డాక్టర్ అయిపోయింది ఇది.
మా పాపకి 6th మంత్లో అయితే అన్నం ముట్టించాము. ఇంకా ముచ్చటగా మూడోసారి అయితే మా పాప భగవద్గీతను అయితే పట్టుకుంది. నెక్స్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అన్నం వండినప్పుడు పిల్లలకు కొంచెం షుగర్ తక్కువగా ఉండేలా చూసుకోండి, లేదా బేబీకి సపరేట్గా ఇంకా పెద్దవాళ్ళకి సపరేట్గా అయితే వండుకోండి. అత్తయ్య అయితే పరవన్నం అందరూ తింటారు కదని ఎక్కువగా వండి అందులో స్వీట్ ఎక్కువగా వేశారు. ఒక సపరేట్గా తీయమంటే తీయలేదు, ఈ ఒక్కసారికి ఏమైపోదులే అని. కానీ మా పాపకు ఒక్కసారిగా అంత స్వీట్ పెట్టేసరికి కొంచెం దగ్గు బాగా ఎక్కువయింది, చాలా ఇబ్బంది పడింది కూడా. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు కానీ పిల్లలకి ఏదైనా వస్తే తల్లిదండ్రులే కదా బాధపడతారు. కాబట్టి నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.